ఈ నెల ఆరవ తేదీన ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద జరిగే బీసీ గర్జన కార్యక్రమానికి market committee chairman Chilakala Tirupati, vice chairman Bojja Mallesham, మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, బీసీసీఎల్ అధ్యక్షులు గండి నారాయణ, మండల అధ్యక్షులు తుమ్ జలపతి చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఢిల్లీకి బయలుదేరారు. బీసీ హక్కుల సాధనలో భాగంగా ఢిల్లీ ప్రయాణం ప్రారంభించారు. బీసీ రిజర్వేషన్ల పరిరక్షణ, హక్కుల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని ఆందోళనకు లోను చేయాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బీసీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనాలని కోరారు.
పిసిసి పిలుపు మేరకు ఏదైతే చెలో ఢిల్లీ బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ గురించి కాంగ్రెస్ పార్టీ ఏదైతే పిలుపునిచ్చిందో దాంట్లో భాగంగా ఈరోజు మేమందరం కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ vemulawada నియోజకవర్గం నుంచి ఆదిశీనన్న గారి నాయకత్వంలో ఢిల్లీకి బయలుదేరడం జరిగింది. ఏదైతే బీజేపీ బీసీల విషయంలో ద్వంద్వ వైఖరి అవలంబిస్తుందో దానికి మేమందరం కలిసి మీరు బీసీలకు ఏదైతే ప్రేమను వలకబోస్తున్నారో దాన్ని ఈ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అనేది అమలు చేసి మీ చిత్తశుద్ధిని చాటుకోవాలి తప్ప ఏదో ముస్లింలు ఈ కేటగిరీలో ఉన్నారనో ఇంకో రకంగానో ఇది దాటవేసే ధోరణి మీరు అవలంబిస్తే రాబోయే రోజులలో మీ పార్టీ విధానం ఏందో స్పష్టంగా.
బీసీల మీద ప్రేమ ఉన్నా కానీ కూడా మరి ఏదైతే అనుకూలంగా ఉన్న బడుగు బలహీన వర్గాలకి ఏ ఏ పార్టీ అయితే అనుకూలంగా ఉన్నదో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజులలో మీరు బీసీలకు మాత్రం అనుకూలంగా లేకపోతే మరి మిమ్మల్ని కూడా బీసీలు తగిన బుద్ధి చెప్పే రోజు కూడా ముందుంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం వచ్చేదాకా కూడా మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఏ పిలుపు ఇచ్చినా కూడా మేమందరం వెళ్ళి మరి.
విధంగా మరి కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం గత మూడు పర్యాలు ఉన్నప్పటికీ కూడా మరి బీ బీసీల పట్ల మొండి వైఖరి చూపుతున్న దాన్ని మెడలు వంచి ఖచ్చితంగా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చే వరకు కూడా పోరాటం చేయాలని గౌరవనీయులు పెద్దలు ఆదిశన్న గారి ఆధ్వర్యంలో నేడు చర్లపల్లి రైల్వే స్టేషన్ రావడం జరిగింది.
మరి ఆగు, పది నిమిషాలు ఆగు, చూద్దాం.
చలో ఢిల్లీ వెళ్లే కార్యక్రమం ఐదు ఆరు ఏడు రాజ్భవన్ కు, గవర్నర్ దగ్గరికి, అదేవిధంగా జంతర్ మంతర్లో ఈ యొక్క నిరసన దర్శనలు మూడు రకాలుగా చేపట్టి బిల్లును సాధించే వరకు కూడా ఎలాంటి పోరాటకైనా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేయడానికి కాంగ్రెస్ కార్యకర్తలతో ఏకతాటికి వచ్చి ఒక ట్రైన్ ప్రత్యేకంగా తీసుకొని.
ఇప్పుడు ఎక్కడ ఉన్నారు?